నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇన్సోమ్నియా, నిద్రలేమితోటి ఈ మధ్య చాలా ఇబ్బంది పడుతున్నారు. సో అది పెద్దవాళ్ళనే కాదు, చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా చాలా ఎక్కువగా చూస్తూ ఉన్నాం. సో ఈ నిద్రలేమికి మీ వంటింటి చిట్కాలో ఏమన్నా మా వ్యూయర్స్ కోసం ఏదైనా ఔషధ గుణాలతో కూడినటువంటి ఏదైనా హోమ్ రెమెడీ చెప్పగలరా?
షూర్ షూర్ అమ్మా. కంటి నిండా నిద్రపోతే ఒంటి నిండా ఆరోగ్యం అమ్మా, మనకందరికీ తెలుసు.
అవును సార్.
సో ఎప్పుడైతే కంటి నిండా మనం నిద్రపోతామో మన ఒంటి నిండా ఆరోగ్యం చేకూరుతుంది.
ఎస్.
అది దాంట్లో ఉన్నటువంటి సీక్రెట్. మరి చాలామందికి అవగాహన లోపంతో రకరకాల ట్యాబ్లెట్స్ వాడుతుంటారు, రకరకాల ఇంజెక్షన్స్, రకరకాల సిరప్స్, రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారమ్మా. డాక్టర్స్ కూడా చెప్పేది అంటే తప్పని పరిస్థితుల్లో అవన్నీ వాడుకోండి, కానీ వీలైనంత వరకు వాడొద్దని చెప్తుంటారమ్మా.
కానీ వాడొద్దు. అవును సార్.
సో న్యాచురల్గా దొరికేటువంటి ఔషధాలు వాడుకుంటే చాలా చాలా మంచిది. అది కూడా ఇప్పుడు మన వీడియోలో ఇప్పుడు మనం చేయబోయేటువంటి ప్రత్యేకమైనటువంటి ట్రీట్మెంట్ ఏంటంటే మా మాత్రలు అవసరం లేదు, అదేవిధంగా చూర్ణ రూపంలో అవసరం లేదు, టానిక్లో అవసరం లేదు, ఇంజెక్షన్స్ అవసరం లేదు, లేహ్యము అవసరం లేదు.
ఓకే.
కేవలము మనం తయారు చేసు తయారు చేసి చూపించినటువంటి ఔషధాన్ని ఈ కణతలకు అప్లై చేసుకోవడం వల్ల నిద్ర వస్తుందమ్మా. చాలా ఆశ్చర్యం అవుతుంది. ఇది వెరైటీగా ఉంటుంది అన్నమాట ఈ ఫార్ములా కూడా.
Okay. Okay sir.
ఎంతోమంది వాడి చక్కటి రిజల్ట్ పొందిన తర్వాతనే మీరు మంచి ప్రశ్న వేశారు కాబట్టి ప్రేక్షకుల కోసం నేను అది కూడా చేసి చూపిస్తానమ్మా.
Okay, sure sir.
చాలా బాగా పనిచేస్తుందమ్మా ఇది. సో దీనికి కావాల్సిన పదార్థాలు రెండే రెండు.
షూర్, చూసేద్దాం సార్.
జాజికాయలమ్మా. సో నట్మెగ్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. మామూలుగా కిల్లీల తయారీలో మనకందరికీ తెలుసమ్మా, కిల్లీల తయారీలో వాడతారు.
అవును,
అదేవిధంగా చాలా సువాసన భరితమైనటువంటి ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఆహార ద్రవ్యం కాబట్టి వంటకాల తయారీలో వాడుతుంటారు.
బిర్యానీకి. అవును.
సో ఈ మంచి జాజికాయ అమ్మ. ముఖ్యంగా ఏంటంటే ఈ జాజికాయలు బాగా బరువుగా ఉన్నవైతే దీనికి ఔషధ గుణాలు బాగుంటాయమ్మా. సో వెయిట్ ఉండాలన్నమాట మనం తీసుకునేటప్పుడు అలాంటి జాజికాయలు తీసుకోవాలమ్మా.
ఓకే.
సో ఈ జాజికాయలను చూర్ణం చేయడం వల్ల ఇలా తయారైపోతుంది పౌడర్.
ఓకే, పౌడర్ రూపంలో.
ఎగ్జాక్ట్లీ. సో జాజికాయలు పౌడరు. రెండవ పదార్థంగా ఈ యొక్క ఆవు నెయ్యి అమ్మ, స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి.
ఆవు నెయ్యి. ఓకే.
సో మనసుంటే మార్గం ఉందమ్మా. ఆవు నెయ్యి కూడా మనం ప్రయత్నం చేస్తే మంచి స్వచ్ఛమైన ఆవు నెయ్యి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది.
ఓకే.
ఒకవేళ తప్పని పరిస్థితుల్లో ప్రత్యామ్నాయంగా గేదె నెయ్యి వాడుకోవచ్చమ్మా.
అచ్చా.
వీలైనంత వరకు ఆవు నెయ్యి మంచిది, లేని పక్షంలో స్వచ్ఛమైన గే గేదె నెయ్యిని వాడుకోవచ్చు.
Okay.
మనం ఆవు నెయ్యితోనే చూపిద్దామమ్మా,
Okay, sure sir. So ఇప్పుడు దాని ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందని చూసేద్దాం.
చెప్తానమ్మా. సో దీనికి ఈ రెండు పదార్థాలు కలుపుకోవాలి.
Okay.
ఎలా కలుపుకోవాలంటమ్మా, సో దీనికి జాజికాయల చూర్ణము ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలమ్మా. మీకు ఎంత కరెక్ట్గా ఎట్లా తయారు చేసేది కూడా చూపిస్తాను చూడండి.
Okay sir. Okay.
So ఔషధం తయారు చేసి చూపించేది ఇక్కడ కొద్ది కొద్దిగా కలుపుతాను. సో మన వాళ్ళు ప్రేక్షకులు వాడదగినటువంటి వాళ్ళు, వాడుకునేటువంటి వాళ్ళు ఈ జాజికాయల చూర్ణాన్ని ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలమ్మా. ఇక్కడ కొద్దిగానే కలపడం జరుగుతుంది.
Okay.
సో ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ యొక్క జాజికాయల చూర్ణం తీసుకోవాలి. అదేవిధంగా
క్వాంటిటీ ఎంతెంత అనేది సార్ మెన్షన్ చేస్తున్నారు, మేము జస్ట్ మీకు చూపించడానికి మాత్రమే కొద్దిగా తీసుకుంటున్నాం.
అంతేనమ్మా.
ఓకే.
సో రెండవది ఏంటంటే ఆవు నెయ్యి అమ్మా.
Okay sir.
ఆవు నెయ్యి ఫిఫ్టీ ఎంఎల్ తీసుకోవాలి. అంటే జాజికాయల పొడి ఎంత తీసుకుంటే అంత రెట్టింపు ఆవు నెయ్యి తీసుకోవాలమ్మా. ఇది దీని సిద్ధాంతం అంతే, మీకు ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్తాను చూడండి.
ఓకే. One is to two sir?
Exactly exactly. So జాజికాయ పొడి మనం ఎంత తీసుకుంటామో రెట్టింపుగా మనం ఆవు నెయ్యి తీసుకోవాలి.
Okay.
కేవలం ఈ రెండు పదార్థాలేమ్మా. సో జాజికాయల చూర్ణము ఒక భాగం తీసుకుంటే రెట్టింపుగా ఆవు నెయ్యి కలిపేసేయాలి.
అవును.
ఒకవేళ ఇంతకుముందే చెప్పినట్టు ఒకవేళ ఆవు నెయ్యి మనకు అందుబాటులో దొరకకపోతే స్వచ్ఛమైంది స్వచ్ఛమైనటువంటి గేదె నెయ్యి కూడా వాడుకోవచ్చు.
ఓకే. కొంచెం ఓకే.
కేవలము ఒక అర నిమిషము లేదా ఒక్క నిమిషంలోపే బ్రహ్మాండమైనటువంటి నిద్రను కలుగజేసేటువంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క ఔషధం రెడీ అయిపోయిందమ్మా.
సో దీన్ని ఎలా సార్ వాడాలి?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. సో తయారు చేసుకోవడం జరిగింది. సో ఒక్కసారి తయారు చేసి పెట్టుకుంటేమా అయిపోయేదానికి కూడా వాడుకోవచ్చమ్మా, కొన్నాళ్ళ పాటు కంటిన్యూగా వాడుకోవచ్చు.
ఓకే.
సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క ఔషధాన్ని ఎలా వాడుకోవాలంటే రాత్రి పడుకునేటప్పుడు రాత్రి పడుకునేటప్పుడు కాస్త ఈ యొక్క ఔషధాన్ని తీసుకున్నామా, ఈ కణతలు ఈ కణతల భాగంలో ఎగ్జాక్ట్లీ మా ఈ కణతలమ్మా ఈ ఈ సైడ్లో చాలా సువాసన భరితంగా ఉంటుందమ్మా.
అంటే ఫోర్ హెడ్ ఇక్కడ ఇక్కడ సార్? అవునా?
సో ఈ ఈ సైడ్లకు అప్లై చేసుకోవాలమ్మా.
ఓకే.
బాగా ఇలాగా సైడ్కి అప్లై చేసుకొని దాదాపు రెండు నిమిషాలు మూడు నిమిషాలు సేపు బాగా మర్దం చేసేయాలమ్మా. మర్దం చేసేసి కళ్ళు కళ్ళు మూసుకొని పడుకోవాలి. మనకు తెలియకుండానే నిద్రలోకి జారిపోతామమ్మా.
వావ్!
చాలామందికి తెలియదమ్మా. దీని మీద శాస్త్రీయంగా కూడా కొన్ని పరిశోధనలు కూడా జరగడం చేయడం జరిగిందమ్మా. మరి చాలామందికి ఆశ్చర్యం వస్తుందమ్మా, కణతలకు పట్టించడం ఏంటి, నిద్ర రావడం ఏంటంటే ఏదో వెరైటీగా ఉంది వీళ్ళు చెప్పేది అని చెప్పేసి కూడా ఆశ్చర్యం వేస్తుంది. దీనిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు అలాంటివమ్మా.
ఓకే.
ఉదాహరణకి ఇప్పుడు జాజికాయ గురించి మనం ఆలోచించినట్లయితే జాజికాయలో మెరిస్టిసిన్ అని చెప్పేసి ఒక కెమికల్ ఉందన్నమాట. ఈ మెరిస్టిసిన్ అనేటువంటి కెమికల్ యొక్క గుణం ఏంటంటే ఈ మనం అప్లై చేయడం వల్ల కానీ, లేకపోతే దీని యొక్క పదార్థం యొక్క అంశం మనం బ్లడ్లో కలవడం వల్ల కానీ, లేకపోతే పీల్చినప్పుడు ఆ యొక్క పదార్థం మనం పీల్చుకున్నప్పుడు దాని యొక్క అంశం వల్ల కానీ మెదడులో నిద్రను కలుగజేసేటువంటి మెలటోనిన్ అనేటువంటి పదార్థం యొక్క ఉత్పత్తికి ఇది బాగా దోహదపడుతుందమ్మా. Melatonin Melatonin ఎప్పుడైతే మనకు మెదడులో బాగా ఉత్పత్తి అవుతుందో మంచి నిద్ర వస్తుంది.
Melatonin. ఓకే.
ఉత్పత్తి అవ్వడమే కాకుండా ఉత్పత్తి అయినటువంటి మెలటోనిన్ మెలటోనిన్ అనేటువంటి పదార్థం సమర్థవంతంగా చక్కగా పనిచేసేందుకు కూడా ఈ యొక్క జాజికాయ అనేటువంటి ఈ యొక్క పదార్థాలు చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా.
Okay.
So అందుకే ఈ మిరిస్టిసిన్ అనేది ఉంది కాబట్టి జాజికాయ కూడా మనం పట్టించినప్పుడు కూడా చర్మం ద్వారా దాని యొక్క సారం పీల్చుకోబడుతుంది. దాంతోపాటు మనం ఆ వాసన కూడా పీల్చుతాం కాబట్టి దాని యొక్క ప్రభావం చేత కూడా చక్కటి నిద్ర మన సొంత వేదానికి అవకాశం ఉంటుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా.
Okay.
రెండవది ఏంటంటే ఆవు నెయ్యి. సో ఆవు నెయ్యిలో అనేక రకాలైన పోషకాంశాలు ఉన్నాయమ్మా. ఈ బిట్రిక్ యాసిడ్, అదేవిధంగా omega three fatty acids, vitamin E, ఇలాంటి అనేక రకాలైన పోషకాంశాలు ఉన్నాయమ్మా. అమ్మా ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మనకి ఈ యొక్క నిద్రను కలుగజేసేందుకు ఉపయోగపడతాయమ్మా. సో జాజికాయలో మనం ఆవు నెయ్యిని కలిపి వాడుకోవడం వల్ల జాజికాయ యొక్క పనితనము మరింత త్వరగా పనిచేసేందుకు ఈ యొక్క ఆవు నెయ్యి సహ చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి మనం జాజికాయలో చూర్ణంలో ఆవు నెయ్యి కలపడం వల్ల ఫలితాలు మరింత త్వరగా సత్వరమే వెంటనే వచ్చేందుకు కూడా అవకాశం ఏర్పడుతుంటుందమ్మా.
ఓకే. ఓకే.
మరి ఇదంతా ఉపద్గతం చెప్పేసరికి చాలామంది ఏదో ఒక రోజు వాడి రెండు రోజులు వాడేసేసి మరి మాకు నిద్ర పట్టలేదు జరుగుతాయమ్మా.
అవును, ఇంకా రిజల్ట్స్ రాలేదు.
ఇవన్నీ మేము నిత్య జీవితంలో ముప్పై నలభై ఏళ్ళ నుంచి నేను చూస్తున్నా కదమ్మా.
అవును.
సో సర్వసాధారణమ్మా, లోక తీరు అలా ఉంటుంది కాబట్టి అది కూడా నేను చెప్తానమ్మా.
Sure sir.
So ఏదో ఇంగ్లీష్ మందులు వాడినట్లు, ఇంజెక్షన్స్ వాడినప్పుడు వాడినట్లు, ట్యాబ్లెట్స్ వాడినట్లు అలా ఎక్స్పెక్ట్ చేయకూడదమ్మా.
వెంటనే రాదు.
సో క్రమక్రమంగా మార్పు రావాలమ్మా. సో నిద్ర లేమనేది ఒక రోజులో వచ్చింది కాదు, కొన్ని రోజు నుంచి బాధపడుతుంటారు కాబట్టి
అవును, కొన్ని మంత్స్గా దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నట్టు మనం.
అంతే కదమ్మా. సో కొన్నాళ్ళు పడుతుందమ్మా, శరీర తత్వాన్ని బట్టి వారం రోజులు, పది రోజులు, పదిహేను రోజులు కూడా పట్టొచ్చు. ఓపికగా వాడు వాడుకుంటున్నామమ్మా. రెగ్యులర్గా వాడుతూ వాడుతూ వాడుతుండడం వల్ల సర్కాడియన్ రిథమ్ మన దేహం అలవాటు పడిపోయి ఈ యొక్క మందుల యొక్క మనం వాడేటువంటి ఔషధాల యొక్క ప్రభావం చేత కూడా చక్కగా నిద్ర వచ్చేటువంటి అవకాశం ఉంటుంటుంది. దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవమ్మా. నేను ఇంతకుముందు కూడా అదే చెప్పేది.
అంటే ఇది జాజికాయ కదా సార్, ఘాటును కలిగి ఉంటుంది. స్కిన్ ఏమైనా ఇచ్చింగ్ లాంటి అలాంటివి ఉంటుందంట?
లేదమ్మా, అందుకే ఆవు నెయ్యి ఉంది కదమ్మా.
అచ్చా.
ఆవు నెయ్యి కానీ గేదె నెయ్యి కానీ మీరు మంచి ప్రశ్న అడిగారమ్మా. కేవలం జాజికాయను అలాగే వాడితే స్కిన్ ఇరిటేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఈ పద్ధతిలో వాడాం కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా.
ఓకే.
ఇరిటేషన్ కానీ పడకపోవడం కానీ ఏముండదు, చక్కగా పనిచేస్తుంది. దీర్ఘకాలం వాడిన వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా.
అంటే సార్ ఆవు నెయ్యే కాకుండా ఏదైనా ఆయిల్స్లో వాడొచ్చా దీన్ని?
లేదమ్మా, ఈ రెండు వాడినప్పుడే మంచి గుణాలు కనిపించాయమ్మా.
ఓకే.
ఆవు నెయ్యి కానీ గేదె నెయ్యి కానీ వాడినప్పుడే మంచి గుణాలు కనిపించాయి కాబట్టి మరి మన ప్రేక్షకులు కూడా మేము ఇదే సలహా ఇస్తామమ్మా, ఇదే వాడుకోమని చెప్పేసి.
<chuckles> ఓకే.
కాబట్టి ఏదో రెండు రోజులు వాడి మూడు రోజులు వాడిని ఆపకుండా ఓపిగ్గా పట్టుదలగా సాధించాలనే సంకల్పంతో రెగ్యులర్గా వాడుకోవడం వల్ల ఆశించిన ఫలితాలు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. రెండోది అంటే కొన్నాళ్ళు వాడిన తర్వాత క్వాలిటీ ఆఫ్ స్లీప్ పెరిగిపోతుందమ్మా.
ఓకే.
సో ఫర్ ఎగ్జాంపుల్ మూడు గంటలు నిద్రపోయేవాళ్ళు నాలుగు గంటలు నిద్రపోతారు.
బా
కొన్నాళ్ళ తర్వాత నాలుగు గంటలు నిద్రపోయేవాడు ఐదు గంటలు నిద్రపోతాడు.
ఓకే.
సో ఈ విధంగా రెగ్యులర్గా వాడడం వల్ల మ్యాక్సిమం మనిషికి ఎంత నిద్ర అవసరమో అంతవరకు వస్తుందమ్మా. అలా అని చెప్పేసి పూసినప్పుడు ఏదో రాత్రి పడుకుంటే మొత్తం మరుసటి రోజు సాయంత్రం దాకా నిద్రపోతారని కాదమ్మా.
<chuckles>
సో ఎంతవరకు నిద్ర అవసరం, comfortable sleep, quality of sleep ఆ వ్యక్తికి ఎంత అవసరం అంత మంచిగా నిద్ర వచ్చేస్తుంది.
Comfortable. Okay.
అది దీని యొక్క ప్రత్యేకత.
Okay sir, thank you so much. So చూసారు కదా, నిద్రలేమితో బాధపడే వాళ్ళకి ఇది ఒక చక్కటి ఔషధంతో కూడిన ఆయిల్ అని చెప్పొచ్చు. సో దీనికి ఏమేమి కావాలి, ఎలా తయారు చేయాలనే విధానాన్ని చూసారు కదా. సో మీకు ఒకవేళ యూజ్ అవుతుంది అనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ రిజల్ట్స్ అంటే మీ యొక్క రిజల్ట్స్ ఎలా ఉన్నాయి అనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయడం మర్చిపోదు. మీకు ఇంకేమైనా కావాలి అంటే కూడా దాని కింద కామెంట్ చేయడానికి ట్రై చేయండి. నేను అది సార్తో ఎలా చేయాలని డిస్కస్ చేసి మీ ముందుకు తీసుకురావడానికి కూడా ప్రయత్నిస్తాము. సో ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాం. చూస్తూనే ఉండండి our channel. Thank you sir.
నమస్తే.